Tollywood box office వద్ద సంక్రాంతి సందడి మొదలైపోయింది. ఈసారి రేసులో megastar Chiru, pan India star ప్రభాస్తో పాటు మాస్ మహారాజా రవితేజ, యంగ్ హీరోలు నవీన్ పోలిశెట్టి, శర్వానంద్ కూడా ఉన్నారు. దీంతో అందరి కళ్ళు మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ మన శంకర వరప్రసాద్ గారిపైనే ఉన్నాయి. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే తాజాగా ఈ చిత్రం సెన్సార్ పనులను పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైంది. కాగా సెన్సార్ బోర్డు ఈ సినిమాకు యూఏ యూఏ సర్టిఫికెట్ జారీ చేసింది. అనిల్ రావిపూడి మార్క్ కామెడీకి మెగాస్టార్ మేనరిజమ్స్ తోడవడంతో ఈ సంక్రాంతికి థియేటర్లలో నవ్వుల జాతర ఖాయమని మేకర్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా రన్ టైం విషయానికి వస్తే రెండు గంటల నలభై రెండు నిమిషాలుగా లాక్ చేసినట్లు తెలుస్తోంది. ఓ సినిమాకు ఇది పర్ఫెక్ట్ రన్ టైం అనే చెప్పాలి. ఫుల్ లెంగ్త్ కామెడీ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ చిత్రం మెగా ఫ్యాన్స్కు పక్కా ట్రీట్ ఇస్తుందని చిత్ర యూనిట్ చెప్తోంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన నయనతార హీరోయిన్గా నటిస్తూ ఉండగా విక్టరీ వెంకటేష్ స్పెషల్ క్యామియో రోల్లో మెరవనుండటం విశేషం. భీమ్స్ సిసిరోలియో అందించిన సాంగ్స్ ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. మరి జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతున్న మన శంకర వరప్రసాద్ గారు బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తాడో చూడాలి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సందడి మొదలవకముందే మెగా మేనియా మొదలైంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో అభిమానుల ఆనందం ఆకాశాన్ని తాకుతోంది. కేవలం థియేటర్ల దగ్గర కటౌట్లు, పాలాభిషేకానికే పరిమితం కాకుండా ఈసారి టిక్కెట్ల వేలంతో కొత్త చరిత్ర సృష్టిస్తున్నారు మెగా అభిమానులు. మెగాస్టార్ చిరంజీవి అంటే తెలుగు ప్రేక్షకులకు ఒక ఎమోషన్. ఆయన వెండితెరపై కనిపిస్తే వచ్చే పూనకాలే వేరు. ఈ నెల పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా కోసం అభిమానులు ఏకంగా లక్షలు వెచ్చించి మరి టికెట్లు కొనుగోలు చేయడం ఇప్పుడు ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. తాజాగా కోనసీమ జిల్లా అమలాపురంలో మెగా ఫ్యాన్స్ నిర్వహించిన తొలి టికెట్ వేలంలో రికార్డు స్థాయి ధర పలికింది. ఈ వేలంలో ఒక బీజేపీ నాయకుడు ఏకంగా లక్షా పదకొండు వేల నూట పదకొండు రూపాయలు వెచ్చించి సినిమా తొలి టికెట్ను సొంతం చేసుకున్నారు. తన అభిమాన హీరో సినిమాను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలనే ఆరాటంతో ఆయన ఈ స్థాయి ధరకు వెనుకాడలేదు. మరోవైపు నర్సాపురంలోని ప్రముఖ థియేటర్ అన్నపూర్ణలో జరిగిన వేలం కూడా మొదటి టికెట్ ధర లక్షా రెండు వేలు పలికింది. ఓ సినిమా టికెట్ ధర ఈ స్థాయిలో పలకడం మెగాస్టార్ క్రేజ్కు నిదర్శనమని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. అయితే ఈ వేలం ద్వారా వచ్చిన డబ్బును అభిమానులు తమ సొంతానికి వాడుకోకుండా ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ భారీ మొత్తాన్ని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు విరాళంగా ఇవ్వనున్నట్లు నిర్వాహకులు ప్రకటించారు. నిజంగా ఇది మెగాస్టార్పై అభిమానులు చూపిస్తున్న అసాధారణ ప్రేమే అని చెప్పాలి. ముఖ్యంగా వేలం ద్వారా వచ్చిన నగదును సేవా కార్యక్రమాలకు అందించడం గొప్ప విషయం. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా పంచుకోండి.